హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మనలో చాలామంది వారు చేసే పనిపై ఇంట్రెస్ట్ లేకుండా, ఆ పనిపై ఫోకస్ లేకుండా డిప్రెషన్లో ఆ పని చేస్తుంటారు. ఈరోజు మనం మాట్లాడబోయేది దీని గురించే. మనసుని ఒక్కచోట ఫోకస్ చేయడం ఎలా, జీవితంలో సక్సెస్ సాధించడం, డిప్రెషన్ పోగొట్టడం గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మా వీడియోలు మిమ్మల్ని ఇన్స్పైర్ చేస్తున్నాయని మేము నమ్ముతున్నాం. అందుకే వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ఒక వ్యక్తి తన గురువుగారి దగ్గరకు వచ్చాడు. చాలా బాధలో, డిప్రెస్డ్గా ఉన్నాడు. గురువుగారు, మీ మాటలు, మీ ఆలోచనలు నన్ను చాలా ఇన్స్పైర్ చేస్తాయి. కానీ నాకు నా గురించి తెలియడం లేదు, నా ఐడెంటిటీ తెలియడం లేదు. ఏం చేయాలి అని అడిగాడు. గురువుగారు నవ్వి, నీవు ఇతరుల గురించి ఆలోచిస్తే నీ శక్తిని, నీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతావు. ఇతరులు నీ గురించి ఏమనుకుంటున్నారనేది వాళ్ల ఆలోచన, దాంతో నీకు సంబంధం లేదు. నీ మీద నువ్వు ఫోకస్ చేయి. బావిలో నీళ్లు శాంతంగా ఉంటే ఆకాశం స్పష్టంగా కనిపిస్తుంది. కానీ అదే బావిలో అలజడి వస్తే ఆ ప్రతిబింబం చెదిరిపోతుంది. అలాగే ఇతరుల మాటల మీద ఫోకస్ చేస్తే నీ మనసు శాంతిని కోల్పోతుంది. రోజు ధ్యానం చేయాలి, అది నీ మనసుని శాంతపరుస్తుంది. తరువాత నీ లోపలి శక్తిని, బయట నిజాన్ని చూడగలవు. ఆత్మవిశ్వాసం లేకపోతే జీవితంలో సరైన మార్గం తెలియదు. నీ రోజువారీ జీవితంలో, నీ ఆలోచనల్లో క్రమశిక్షణ తీసుకురా. ఇతరుల మాటలను పట్టించుకోకు. నీ లక్ష్యం మీద ఫోకస్ చేయి. నీవు నిన్ను తెలుసుకోవడం స్టార్ట్ చేస్తే ఇతరుల ఒపీనియన్స్ నీ జీవితంపై ఎఫెక్ట్ చేయవు. ఆ వ్యక్తి మళ్ళీ అడిగాడు, గురువుగారు, నా మనసు ఒక్క చోట నిలవడం లేదు. ఏ పని చేసినా ఫోకస్ చేయలేకపోతున్నాను. దీనికి ఏమైనా సొల్యూషన్ ఉందా? గురువుగారు నవ్వి, బాబు, నీ సమస్యకు నీ దగ్గరే సమాధానం ఉంది. నీవు మనసుని ఒక్కచోట ఫోకస్ చేయాలంటే నీవు కొన్ని నియమాలు పాటించాలి. నేను నీకు పది నియమాలు చెప్తాను. ఇవి నీ మనసుని ఒక్కచోట ఉంచడానికి హెల్ప్ చేస్తాయి. కానీ ఒక్కటి గుర్తుంచుకో, ఈ నియమాలు ఫాలో అవ్వకపోతే నీవు ఎంత కష్టపడినా, ఎంత ప్రాక్టీస్ చేసినా మనసుని ఒక్కచోట ఫోకస్ చేయలేవు. ఈ నియమాలు చాలా ముఖ్యం, జాగ్రత్తగా విను. మొదటి నియమం, ఒక పాము తన చర్మాన్ని ఎలా వదిలేస్తుందో అలాగే నీవు కూడా నీ గతాన్ని మనసులో నుంచి తీసేయాలి. నీ పాపాలు, నీ కోపం, నీ ఈర్ష్య, నీ ఆశలు ఇవన్నీ నీ గతంలోనే ఉంటాయి. అవి నిన్ను ఎప్పటికీ ముందుకు వెళ్ళనివ్వవు. నీ గతాన్ని మనసు నుంచి తీసేస్తే నీ మనసు లైట్ అవుతుంది. అప్పుడు నీవు కొత్తగా ఆలోచించగలవు, కొత్తగా అర్థం చేసుకోగలవు. రెండో నియమం, నీ శరీరం నీకు అతి పెద్ద సంపద. దాన్ని జాగ్రత్తగా చూసుకో. ఒకసారి గౌతమ బుద్ధుడి జీవితంలో జరిగిన ఒక సంఘటన చెప్తాను. బుద్ధుడు సత్యాన్ని వెతుక్కుంటూ తిరుగుతున్నప్పుడు ఒక గురువు ఆయనకు ఉపవాసం చేయమని చెప్పాడు.
బుద్ధుడు గురువు చెప్పిన ప్రతి మాటని గౌరవించి పూర్తి శ్రద్ధతో అనుసరించేవాడు. కాని ఉపవాసం చేస్తూ చేస్తూ ఆయన శరీరం చాలా బలహీనమైపోయింది. ఒకరోజు నదిలో స్నానం చేస్తుంటే ఆయన నీరసంతో సొమ్మసిల్లి పడిపోయాడు. ఒక స్త్రీ నీళ్లు తీసుకోవడానికి వచ్చి బుద్ధుడిని ఆ స్థితిలో చూసింది. ఆమె ఆయన్ని ఒడ్డుకి తీసుకొచ్చి స్పృహలోకి తెచ్చి, మీరు ఇక్కడికి వచ్చినప్పుడు మీ మొహంలో ఒక తేజస్సు ఉండేది, రాజకుమారుడిలా కనిపించేవారు. కాని ఇప్పుడు ఈ ఉపవాసం వల్ల చాలా బలహీనంగా అయిపోయారు. మీరే లేకపోతే అసలు నిజాన్ని ఎలా తెలుసుకుంటారు? శరీరాన్ని ఇలా ఇబ్బంది పెట్టడం ఏమిటి అని అడిగింది. ఆ మాటలు వినగానే బుద్ధుడికి అర్థమైంది. ఆ రోజు నుంచి ఆయన తన శరీరాన్ని ఎలాంటి హింసకు గురిచేయనని నిర్ణయించుకున్నాడు. మనం ఇతరులకు హాని చేయొద్దని మాత్రమే అనుకుంటాం, కాని మన శరీరం కూడా మనకు ముఖ్యమే కదా. మన శరీరానికి కూడా రెస్ట్ కావాలి కదా. దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే అదే నీ అతిపెద్ద సంపద. మూడో నియమం, ఎప్పుడు నిజం మాట్లాడు, అబద్ధం మాట్లాడకు. ఈ చిన్న అలవాటు నీ జీవితంలో పెద్ద మార్పు తెస్తుంది. చాలామంది అవసరం లేకపోయినా అబద్ధం చెప్తుంటారు. అలాంటి వాళ్ళు ఎప్పటికీ ముందుకు వెళ్లలేరు. నీవు నీతో నీవే నిజం చెప్పుకోగలిగితే ఎవరు నీ గురించి ఏం మాట్లాడుకున్నా పర్వాలేదు. నిజం చెప్పడం అలవాటైతే నీ మనసు స్వచ్ఛమవుతుంది. టెన్షన్ లేకుండా, నీవు చింత లేకుండా ఉంటావు. నాలుగో నియమం, ఒంటరిగా ఉండడం నీకు మంచిది. నీ ఆధ్యాత్మిక ఎదుగుదల కోసం ఎవరు సహాయం చేయకపోయినా, ఎవరూ స్నేహం చేయకపోయినా నీవు నీకోసం అడుగులు వేయి. ఒకవేళ నీవు తప్పుడు సాంగత్యంలో ఉంటే వాళ్ళు నిన్ను ఉపయోగించుకుంటారు, మోసం చేస్తారు, నీ మనసుకి బాధ కలిగిస్తారు. అలాంటి సాంగత్యం వల్ల నీవు ఎవరిని నమ్మలేని స్థితికి వెళతావు. చాలామంది సరదాగా టైం వేస్ట్ చేసే వాళ్లతోనే ఉండడానికి ఇష్టపడతారు. కాని నీవు ఒంటరిగా ఉండి నీ గురించి ఆలోచించు, పెద్దగా ఆలోచించు. ఒంటరితనం యొక్క శక్తిని గుర్తించు. ఐదో నియమం, నీ దగ్గర ఉన్నదాని విలువ తెలుసుకో. చాలామంది తమ దగ్గర ఉన్నదానికంటే ఇంకా ఎక్కువ కావాలని కోరుకుంటారు. దాంతో తమ దగ్గర ఉన్నదాని విలువ మర్చిపోతారు. నీవు నీ దగ్గర ఉన్న టాలెంట్ని గౌరవించకపోతే, ఇతరుల టాలెంట్ని చూసి ఈర్ష్యపడితే నీ టాలెంట్ క్రమంగా కోల్పోతావు. నీ దగ్గర ఉన్న వాళ్ళని, నీ సంబంధాలని గౌరవించు. నీవు వాళ్ళకి విలువ ఇవ్వకపోతే వాళ్ళు నీ దగ్గర నుంచి దూరమైపోతారు. సమయం ఉన్నప్పుడే నీ దగ్గర ఉన్నవాటి విలువ తెలుసుకో. ఆరో నియమం, మనసు అనేది పదునైన కత్తిలా ఉంటుంది. కోపంలో నీవు అనే మాటలు లోతైన గాయాలను మిగులుస్తాయి. కోపం వచ్చినప్పుడు నీవు ఏం మాట్లాడుతున్నావో అర్థం కావు. కాని కోపం తగ్గాక నీవు వదిలిన మాటలు గుర్తొస్తాయి. అవి నీకే పశ్చాత్తాపం కలిగిస్తాయి. కోపంలో ఒకసారి విసిరిన మాటలు తిరిగిరావు. అవి ఇతరులలో నీ గౌరవాన్ని తగ్గిస్తాయి. అందుకే ఎప్పుడూ తక్కువగా మాట్లాడు. ఎక్కువ మాట్లాడితే నీ గౌరవం పోతుంది. ఎవరూ నీ మాటలకు విలువ ఇవ్వరు. ఏడో నియమం, నీ మనసే నీకు అన్ని. నీవు ఎలా ఆలోచిస్తే అలాగే అవుతావు. పెద్దగా ఆలోచించు, పాజిటివ్గా ఆలోచించు.
నీ ఆలోచనలు నీ చుట్టూ ఒక ఎనర్జీని క్రియేట్ చేస్తాయి. నెగటివ్ ఆలోచనలు నిన్ను వెనక్కి లాగుతాయి. పాజిటివ్ ఆలోచనలు నిన్ను ముందుకు తీసుకెళతాయి. మంచి వాళ్లతో స్నేహం చేయడం మంచిది. అప్పుడు నీ ఆలోచనలు మారతాయి. నీవు మంచి పనులు చేస్తావు. నీ సంకల్ప శక్తి పెరుగుతుంది. ఎనిమిదో నియమం. ఈ అలవాట్లు నీకు కష్టంగా అనిపించవచ్చు, కానీ ఇవి నీ జీవితాన్ని మార్చగలవు. వీటిని నీ జీవితంలో అలవాటు చేసుకో. ఈ నియమాలను రెగ్యులర్గా ఫాలో చేయి. అప్పుడు నీవు సక్సెస్ సాధిస్తావు. తొమ్మిదో నియమం. గురువుగారు, ఈ నియమాలను షార్ట్గా మళ్ళీ చెప్తాను, జాగ్రత్తగా విను. గతాన్ని మనసు నుంచి తీసేయి. అప్పుడు నీ మనసు లైట్ అవుతుంది. మంచి నిర్ణయాలు తీసుకోగలవు. నీ శరీరం నీ సంపద, దాన్ని జాగ్రత్తగా చూసుకో. శరీరం లేకపోతే ఎంత డబ్బు ఉన్నా ఉపయోగం లేదు. ఎప్పుడూ సత్యం మాట్లాడు. అది నీ మనసుని స్వచ్ఛం చేస్తుంది, టెన్షన్ని తగ్గిస్తుంది. మంచి సాంగత్యంలో ఉండు, లేకపోతే ఒంటరిగా ఉండు. తప్పుడు సాంగత్యం నిన్ను వెనక్కి లాగుతుంది. నీ దగ్గర ఉన్న దాని విలువ తెలుసుకో, అప్పుడే నీవు సంతోషంగా ఉంటావు. అహింసని పాటించు. నీ శరీరాన్ని కూడా హింసకు గురిచేయకు. పాజిటివ్గా ఆలోచించు, అది నీ జీవితాన్ని మారుస్తుంది. పదో నియమం. ఈ నియమాలను నీ జీవితంలో ఆచరిస్తే నీ మనసు ఆటోమాటిక్గా ఫోకస్ అవుతుంది. ఎంత పెద్ద లక్ష్యమైనా సాధించగలవు. బౌద్ధ భిక్షువు కథ. ఒక బౌద్ధ భిక్షువు తన శిష్యులతో ఆశ్రమంలో ఉండేవాడు. అందులో ఒక శిష్యుడు చాలా తెలివైనవాడు, ఎప్పుడూ అందరికంటే ముందుండేవాడు. గురువు ఆ శిష్యుడిని ప్రతిసారి మెచ్చుకునేవాడు. ఒకరోజు ఒక కొత్త శిష్యుడు ఆశ్రమంలో చేరాడు. అతను కూడా ధ్యానం, రాయడం వంటివి నేర్చుకోవడం మొదలెట్టాడు. మూడు నెలలు గడిచాక గురువు అందరినీ పిలిచి, మూడు రోజుల తర్వాత మీరు నేర్చుకున్న దానికి పోటీ ఉంటుంది. ఎవరు బెస్ట్గా చేస్తే వాడు అందరికీ నాయకుడవుతాడు. అతని ఆర్డర్స్ అందరూ ఫాలో చేయాలి అని అన్నారు. ఈ మాట వినగానే అందరూ ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేశారు. ప్రతి ఒక్కరూ బెస్ట్గా కనిపించాలని, బెస్ట్గా పెర్ఫార్మ్ చేయాలని కష్టపడ్డారు. మూడు రోజుల తర్వాత పోటీ జరిగింది. ఆ కొత్త శిష్యుడు పరీక్షలో అద్భుతంగా పెర్ఫార్మ్ చేసి ఫస్ట్ వచ్చాడు. అందరూ అతన్ని మెచ్చుకున్నారు, అభినందించారు. కాని ఆ మొదటి తెలివైన శిష్యుడు ఈర్ష్యతో రగిలిపోయాడు. అతను మనసులో, గురువు ఈ కొత్తవాడికి ఎక్కువ టైం ఇస్తున్నాడు, ఎక్కువ శ్రద్ధ చూపిస్తున్నాడు, లేకపోతే నేనే గెలిచేవాడిని అని అనుకున్నాడు. ఒకరోజు గురువుగారు ఒంటరిగా ధ్యానం చేస్తుంటే ఆ శిష్యుడు వచ్చి, గురువుగారు, నేను కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నాను. మీరు నాకు చాలా నేర్పించారు. కాని ఈ కొత్తవాడికి ఎక్కువ టైం ఇస్తున్నారు. అతనికి అన్ని స్కిల్స్ నేర్పించారు. నాలో ఏమైనా లోపముందా అని అడిగాడు. గురువుగారు నవ్వి, బాబు, నీకు కథ చెప్తాను. అది విన్న తరువాత నీ లోపం ఎక్కడుందో నీకే తెలుస్తుంది. ఒకరోజు ఒక యాత్రికుడు ఊరి బయట నడుస్తున్నాడు. ఎండ చాలా ఎక్కువగా ఉంది. అతనికి దాహం వేస్తోంది. కొంచెం దూరం నడిచాక అతనికి ఒక బావి కనిపించింది. అతడు తన దాహం తీరుతుందని చాలా సంతోషించాడు. కాని బావిలో నుండి నీళ్లు బయటికి తీయడానికి అక్కడ తాడు బిందెలాంటిది ఏమీ లేదు. కొంచెం సేపు వెయిట్ చేశాడు.
ఎవరైనా వస్తే నీళ్లు అడిగే తాగుతాను అనుకున్నాడు. కాని ఆ ఎండలో ఎవరూ రాలేదు. నిరాశతో ముందుకు నడిచాడు. కొంచెం దూరం వెళ్ళాక మరో బావి కనిపించింది. ఇక్కడ కూడా బిందె, తాడు ఏమీ లేవు. అతను చాలా నీరసంగా ఉన్నాడు. నీళ్లు తాగకపోతే చనిపోతానేమో అన్నట్టు ఉన్నాడు. ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచించాడు. చుట్టూ చూస్తే అతనికి ఒక మట్టి కుండ కనిపించింది. దగ్గరలో పొడవైన గడ్డి కూడా కనిపించింది. అతను ఆ గడ్డిని కట్ చేసి తాడులా చేసి ఆ కుండతో నీళ్లు తీసి తాగాడు. అతని దాహం తీరింది. గురువు శిష్యుడిని అడిగాడు, బాబు, ఆ యాత్రికుడు ఒకే వ్యక్తి. రెండు బావుల దగ్గర బిందె, తాడు లేవు. కాని రెండో బావి దగ్గర నీళ్లు ఎలా తాగగలిగాడు? శిష్యుడు, అతని గొంతు పూర్తిగా ఎండిపోయింది. దాహం తీవ్రంగా ఉంది. నీళ్లు తాగకపోతే అతని ప్రాణాలు పోయేవి. అందుకే అతను ఏదో ఒక మార్గం వెతికాడు అని చెప్పాడు. గురుగారు, బాగా చెప్పావు. నీవు గెలవలేకపోవడానికి కారణం నీ లోపల కోరిక లేకపోవడం. నీవు కష్టపడ్డావు, కాని నీ లోపలి కోరిక ఆ కొత్త శిష్యుడిలా లేదు. నీ లోపలి కోరికలే నీ ఫలితాలను నిర్ణయిస్తుంది. నీవు ఎందుకు సాధించాలనుకుంటున్నావు? ఇతరులకు చూపించడానికా, లేక నిజంగా బెటర్ కావాలనా? నీ గత ఫలితాలను చూస్తే నీ లోపలి కోరికలు, ఇష్టాలు ఏంటో నీకు తెలుస్తుంది. శిష్యుడు అడిగాడు, గురువుగారు, కొన్నిసార్లు మనం ఒకటి కోరుకుంటాం, కానీ వేరేదాన్ని సాధిస్తాం. ఇలా ఎందుకు జరుగుతుంది? గురువుగారు, బాబు, నీ లోపల విరుద్ధమైన కోరికలు ఉంటే అవి నిన్ను వేరే దిశల్లోకి లాగుతాయి. ఒకవైపు నీవు విలువిద్యలో బెస్ట్ కావాలనుకుంటావు, మరోవైపు ఇంత కష్టపడడం ఎందుకని అనుకుంటావు. అలాంటి విరుద్ధ కోరికలు నీ లక్ష్యాన్ని దెబ్బతీస్తాయి. నీవు ఒకే ఒక్క కోరిక మీద ఫోకస్ చేయాలి. దాన్ని నీ ఇష్టమైన కోరికగా మార్చాలి. శిష్యుడు మళ్ళీ, గురువుగారు, నేను చాలా నేర్చుకోవాలనుకుంటున్నాను, కాని రోజులు గడిచిపోతున్నాయి. నాకు ఏ పని చేయాలనిపించడం లేదు. ఇందుకు ఏం చేయాలి అని అడిగాడు. గురుగారు, బాబు, ఇది చాలా సింపుల్. ఆ పని చేయడానికి నీ దగ్గర ఇంకా చాలా టైం ఉందని అనుకుంటావు. అదే నీ బిగ్గెస్ట్ మిస్టేక్. ఏ పని చేయడానికైనా టైం చూడొద్దు, వెంటనే ఆ పని చేయాలి. ఒకసారి ఒక బౌద్ధ భిక్షువు బుద్ధుడిని అడిగాడు, నాకు ధ్యానం చేయాలనిపించడం లేదు, నేను ఏం చేయాలి అని. బుద్ధుడు చెప్పాడు, నీకు చాలా టైం ఉందని అనుకోవడమే నీ బద్ధకానికి కారణం. నీకు టైం లిమిటెడ్గా ఉందని గుర్తుంచుకో. ఈ ఆలోచనతోనే నీ లక్ష్యం మీద ఫోకస్ చేయి. రేపు చేస్తాను అనే ఆలోచన వచ్చినప్పుడు వెంటనే అలర్ట్ అవ్వాలి. నీ లక్ష్యాన్ని పిక్చరైజ్ చేయి. నీవు ఆ లక్ష్యాన్ని సాధించినట్టు ఊహించు. ఉదయం లేచినప్పుడు, రాత్రి నిద్రపోయే ముందు ఐదు నిమిషాలు శాంతంగా కూర్చుని నీ లక్ష్యాన్ని ఊహించు. ఆ లక్ష్యం తప్ప మిగతా అన్ని కోరికలు దూరమవుతున్నాయని ఫీల్ అవు. ఇలా చేస్తే నీ లోపల తీవ్రమైన ఇష్టం జన్మిస్తుంది. శిష్యుడు, గురువుగారు, నా లోపల ఇతర కోరికలు ఉంటే వాటిని ఎలా తొలగించాలి?
గురువుగారు, బాబు, నీ లోపల ఉన్న కోరికలు భయం, సోమరితనం, సందేహం రూపంలో వస్తాయి. వాటిని బుద్ధిబలంతో ఎదుర్కోవాలి. అన్ని కోరికలను వదిలేసి ఒకే ఒక్క కోరిక మీద ఫోకస్ చేయి. అప్పుడు నీవు ఎంత పెద్ద లక్ష్యాన్నైనా సాధించగలవు. ఇది విన్న శిష్యుడు అన్నీ అర్థం చేసుకుని గురువుకి నమస్కారం చేసి గురువుగారు చెప్పినవి మైండ్లో పెట్టుకుని తన కుటీరానికి వెళ్లి ధ్యానం చేయడం మొదలెట్టాడు. ఫ్రెండ్స్, మనం ఏ పని చేసినా అందులో ఇంట్రెస్ట్, ఫోకస్ లేకపోవడానికి మన ఆలోచనలు, మనకున్న కోరికలు, ఆ కోరికలు తీరడం లేదన్న బాధ ప్రధాన కారణాలు. మన లక్ష్యాన్ని ఇష్టపడి ఆ ఒక్క లక్ష్యం వైపు అడుగులు వేస్తే మన జీవితంలో సాధించలేనిది ఏమీ ఉండదు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి మాటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమో బుద్ధాయ.